జస్ట్ 10 మినిట్స్లో ఈ న్యూ మెథడ్ని సెటప్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ 100% ఫ్రీ. మీరు ఈ రోజు నుండే ఈ మెథడ్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేయొచ్చు, నేను చెప్పబోయే ఈ సింపుల్ ఈజీ మెథడ్స్ను ఫాలో అవుతూ. అందుకోసమే మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒకవేళ మీరు నా ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఈ ఒక్క లైక్ తోటి నాకు చాలా మోటివేషన్ దొరుకుతుంది, నేను మీకోసం మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి. So without wasting time, let's get started. Friends, first అన్నిటికంటే ముందు మీరు క్లిక్ బ్యాంక్ అని ఒక వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. సో వన్స్ మీరు క్లిక్ బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక ఇక్కడ మనం లాగిన్ అయిపోయాక అకౌంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, అకౌంట్స్ మీద క్లిక్ చేయండి. Then ఆ తర్వాత మనం ఇక్కడ ఒక నిక్ నేమ్ అయితే క్రియేట్ చేసుకోవాలి. సో నిక్ నేమ్ క్రియేట్ చేసుకోవడానికి సింపుల్గా క్రియేట్ ఏ నిక్ నేమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్నాక ఇక్కడ అకౌంట్ టైప్ అడుగుతుంది. అకౌంట్ టైప్ వచ్చేసి మీరు అఫిలియేట్ అని ఉంది కదా ఆప్షన్, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. Then ఇక్కడ మనకి ఇక్కడ ఒక నిక్ నేమ్ అడుగుతుంది, మీకు ఇష్టం వచ్చిన నిక్ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వచ్చు. సో మనం ఇక్కడ ఒక సింపుల్గా నిక్ నేమ్ అయితే ఇచ్చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక నిక్ నేమ్ అయితే ఇచ్చేసాను. వన్స్ నిక్ నేమ్ ఇచ్చాక సైన్ అప్ అనే బటన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇంతకుముందు నిక్ నేమ్ క్రియేట్ చేశాను కాబట్టి ఇక్కడ క్రియేట్ చేసుకోవట్లేదు. మీరైతే ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ నిక్ నేమ్ అయితే చూపిస్తుంది. సో వన్స్ మీరు నిక్ నేమ్ క్రియేట్ చేసుకున్నాక ఇక్కడ అఫిలియేట్ మార్కెట్ ప్లేస్ అని లెఫ్ట్ సైడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. సో వన్స్ మనకు అఫిలియేట్ మార్కెట్ మీద క్లిక్ చేశాక ఇక్కడ మనకు చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ టాప్ ఆఫర్స్ మీద క్లిక్ చేసి మీరు ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక నీచ్ మీద, అంటే ఏదో ఒక టాపిక్ మీద మీరు ప్రొడక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్కి హెల్త్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ చూస్ చేసుకోవచ్చు, లేదంటే make money online products choose చేసుకోవచ్చు, లేదంటే రిలేషన్షిప్స్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్రొడక్ట్ మీద మీరు వర్క్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి నేనైతే ఇక్కడ ఒక వెయిట్ లాస్ మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం ఇక్కడ హెల్త్ అండ్ ఫిట్నెస్ అనే ఆప్షన్ ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేయొచ్చు, లేదంటే మీరు సర్చ్లో వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ అని సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. సో ప్రెసెంట్ అయితే నేను ఇక్కడ హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద క్లిక్ చేశాను. సో వన్స్ మనము హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద క్లిక్ చేయనా మనకి ఇక్కడ చాలా ప్రొడక్ట్స్ అయితే వస్తుంటాయి. మనకు నచ్చిన ప్రొడక్ట్ మనం చూస్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ ఈ జ్యూస్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఈ ప్రొడక్ట్ వచ్చేసి వెయిట్ లాస్ గురించి అనమాట. సో దీని మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్నాక ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక వెయిట్ లాస్ ప్రొడక్ట్ అనమాట. సో మనము ఇక్కడ దీనికి అఫిలియేట్ లింక్ అయితే క్రియేట్ చేసుకోవాలి. సో ఈ ప్రొడక్ట్కి అఫిలియేట్ లింక్ క్రియేట్ చేసుకోవడానికి సింపుల్గా ప్రమోట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. Then ఆ తర్వాత ఇక్కడ నిక్ నేమ్ అయితే ఇచ్చేయండి. ఇంతకుముందు ఏదైతే నిక్ నేమ్ క్రియేట్ చేసుకుంటారో ఆ నిక్ నేమ్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. సో నేనైతే ఇక్కడ నా నిక్ నేమ్ ఇచ్చేసాను. అండ్ దాని తర్వాత క్రియేట్ హాప్ లింక్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. సో డన్, ఇక్కడ మనకైతే ఇక్కడ అఫిలియేట్ లింక్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టెప్ 1 సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేశాము. దీని తర్వాత ఫ్రెండ్స్ మనం క్యాన్వా వెబ్సైట్ ఓపెన్ చేయాలి. క్యాన్వా అనగానే మీరు చాలా ఎడిటింగ్ చేయాలి, గ్రాఫిక్ డిజైనింగ్ అని టెన్షన్ పడకండి. చాలా సింపుల్గా విత్ ఇన్ 5 మినిట్స్లో మనం ఒక ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి, ఓకేనా. సో అది మీకు చూపిస్తే ఎలా అనేది. సో వన్స్ మీరు క్యాన్వాలో రిజిస్టర్ అయ్యాక సర్చ్లోకి వెళ్ళి మీరు మనం ఇంతకుముందు ఏదైతే ప్రొడక్ట్ మీద వర్క్ చేస్తామో ఆ ప్రొడక్ట్ని సర్చ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్కి నేను వెయిట్ లాస్ మీద వర్క్ చేస్తున్నా కాబట్టి ఇక్కడ వెయిట్ లాస్ అని టైప్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ వెయిట్ లాస్ అని సర్చ్ చేయగానే మనకి ఇక్కడ చాలా టెంప్లెట్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ ఫ్రీ టెంప్లెట్స్. సో మనకు పెయిడ్ ఉన్నాయి మాత్రం అవసరం లేదు, ఏదైతే ఫ్రీ ఉందో దాన్ని మనం చూస్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, నేను ఈ టెంప్లెట్ అయితే చూస్ చేసుకుంటాను, ఎందుకంటే ఇది ఫ్రీ వర్జన్ కాబట్టి. సో దీని మీద క్లిక్ చేశాక మనకి ఇక్కడ కస్టమైజ్ this template అని వస్తుంది, దీని మీద సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వన్స్ మనం కస్టమైజ్ మీద క్లిక్ చేయనా మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ already health diet for weight loss అని ఉంది, దీన్ని ఇలాగే ఎంచుకోండి. మనం కొన్ని పాయింట్స్ అయితే ఇక్కడ యాడ్ చేసాం. పాయింట్స్ యాడ్ చేయడానికి సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళి వెయిట్ లాస్ టిప్స్ అని టైప్ చేయండి. సో వన్స్ మీరు వెయిట్ లాస్ టిప్స్ అని గూగుల్లో సెర్చ్ చేయగానే మనకి ఏదో ఒక వెబ్సైట్ వస్తుంది కదా, ఆ వెబ్సైట్ అయితే క్లిక్ చేసుకోండి, అంటే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి.
సో వన్స్ వెబ్సైట్ ఓపెన్ చేశాక ఇందులో మనకు 12 tips to help you lose weight అని ఉంది. బట్ మనం ఇందులో నుంచి ఓన్లీ 4 టిప్స్ మాత్రమే తీసుకుందాం, సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఫస్ట్ టిప్ అయితే do not skip breakfast అని ఉంది కదా, దీన్ని కాపీ చేసుకోండి. దీన్ని కాపీ చేసుకున్నాక ఇప్పుడు మనం టెంప్లెట్ ఏదైతే ఇంతకుముందు ఓపెన్ చేసుకున్నామో క్యాన్వాలో ఇక్కడికి వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇది మొబైల్లో కూడా సేమ్ మెథడ్, మీరు మొబైల్లో కూడా ఇదే విధంగా ఫాలో కావచ్చు. సో దీన్ని కొంచెం పైకి డ్రాగ్ చేసుకోండి. Then ఆ తర్వాత దీన్ని ఇక్కడ డిలీట్ చేసేయండి, ఇదైతే మనకు అవసరం లేదు. సో ఇప్పుడు మీరు సింపుల్గా చేయాల్సిందల్లా టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, టెక్స్ట్ మీద క్లిక్ చేయండి లెఫ్ట్ సైడ్లో. Then ఆ తర్వాత యాడ్ హెడింగ్ అని ఉంది కదా, యాడ్ హెడింగ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మనం ఫస్ట్ టిప్ కాపీ చేసుకున్నామో దాన్ని ఇక్కడ పేస్ట్ చేసేయండి. Then ఇది మనకు బ్లాక్లో ఉంది కాబట్టి దీన్ని వైట్లో చేంజ్ చేసుకోవాలి. సో వైట్లో చేంజ్ చేసుకోవాలంటే సింపుల్ ఇక్కడ టెక్స్ట్ కలర్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి సో మనం దీన్ని వైట్ కిందకి చేంజ్ చేసుకుందాం. సో దీన్ని కొంచెం మనం సైజ్ చిన్న చేసుకుందాం, ఎందుకంటే సైజ్ దీన్ని పెద్దగా ఉంది కాబట్టి కొంచెం చిన్న చేసుకోండి. సో డన్, ఇక్కడైతే మనం ఒక టిప్ అయితే యాడ్ చేసేసాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పాయింట్ అయితే మనం మెన్షన్ చేసేసాము కదా, దీన్ని ఇప్పుడు డూప్లికేట్ చేయండి. డూప్లికేట్ చేయాలంటే దీని మీద క్లిక్ చేసాక ఇక్కడ ప్లస్ సింబల్ అనే ఆప్షన్ కదా, దీన్ని క్లిక్ చేయండి. సో డూప్లికేట్ వచ్చేసింది. సో దీని ఇక్కడ కిందికి డ్రాగ్ చేసుకుని, డ్రాగ్ చేసుకున్నాక ఇంతకుముందు సెకండ్ ఏదైతే టిప్ ఉందో దాన్ని ఇక్కడ పేస్ట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇమేజ్ అయితే కొంచెం అడ్డుంది కాబట్టి ఈ ఇమేజ్ని కొంచెం కిందికి తీసుకుందాం. అంటే ఏదైతే ఇక్కడ ఫ్రూట్ ఇమేజ్ ఉందో దీన్ని కొంచెం కిందికి డ్రాగ్ చేసుకొని ఇంకా కొంచెం చిన్న చేసుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ 4 టిప్స్ అయితే యాడ్ చేసేసాను. అండ్ టైటిల్ కూడా నేను చేంజ్ చేశాను. టైటిల్ వచ్చేసి ఇంతకుముందు వేరే ఉండు కదా, ఇప్పుడు నేను దీన్ని 4 tips to help you lose weight అని టైప్ చేశాను, అంటే రాశాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వెబ్సైట్ ఏదైతే ఉందో అదే ఇక్కడ సింపుల్గా కాపీ పేస్ట్ చేశాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు క్యాన్వాలో ఎలా చేయాలో అర్థం కాకపోతే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. విత్ ఇన్ 5 మినిట్స్లో మీరు ఈజీగా ఇలాంటి టెంప్లెట్ క్రియేట్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు పెద్దగా స్కిల్స్ ఏం అవసరం లేదు, విత్ ఇన్ 5 మినిట్స్లో మన మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ 2 ఈజీ స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాము. Now third step అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చూస్ చేసుకున్న అఫిలియేట్ ప్రొడక్ట్ అంటే క్లిక్ బ్యాంక్లో నుంచి ఒక అఫిలియేట్ ప్రొడక్ట్ తీసుకున్నాం కదా, దానికి ట్రాఫిక్ రావాలి. ఆ ట్రాఫిక్ కూడా నేను ఫ్రీగా ఎలా తెచ్చుకోవాలో చూపించబోతున్నాను. ట్రాఫిక్ వచ్చాక మనకు అక్కడి నుంచి సేల్స్ కూడా వస్తాయి. సో ఫ్రెండ్స్, now ఇక్కడ క్యాన్వాలో నుంచి మనం క్రియేట్ చేసుకున్న ఈ ఇమేజ్ అయితే డౌన్లోడ్ చేసేసుకుందాం. డౌన్లోడ్ చేయాలంటే సింపుల్గా ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, షేర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేసి మనకు PNG అయితే PNG, లేదంటే మీరు JPGలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే నేను PNGలో డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో సింపుల్గా డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో మన ఇమేజ్ అయితే ఇక్కడ డౌన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు సింపుల్గా పింట్రెస్ట్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఇందులో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, థర్డ్ స్టెప్ వచ్చేసి మనం పింట్రెస్ట్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఇందులో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు చాలా ఫ్రీ ట్రాఫిక్ అయితే వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, now మీరు పింట్రెస్ట్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఇందులో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. సో సింపుల్గా మీరు ఇక్కడ సైన్ అప్ ఆప్షన్ మీద క్లిక్ చేశాక ఇక్కడ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, మీరు ఈమెయిల్ ఐడి ఇచ్చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ నా ఈమెయిల్ ఐడి ఇచ్చేసాను. దీని తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని తర్వాత మీ ఏజ్ ఎంత అవుతుందో అంత ఎంటర్ చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. లేదంటే మీరు సింపుల్గా కంటిన్యూ విత్ గూగుల్ అనే ఆప్షన్ మీద దీని మీద కూడా క్లిక్ చేసి క్రియేట్ చేయొచ్చు. ప్రెసెంట్ అయితే ఇక్కడ నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, కంటిన్యూ మీద క్లిక్ చేశాక ఈ విధంగా వస్తుంది. Now next అనే ఆప్షన్ ఉంది కదా, నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనకు ఈ డీటెయిల్స్ అయితే వస్తుంది. మెయిల్ అని సెలెక్ట్ చేసుకొని మెయిల్ అయితే మెయిల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకొని then ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసుకున్నాక ఫ్రెండ్స్ మనకి ఇక్కడ what your interest అని అడుగుతుంది. మనం ఇక్కడ 5 అయితే సెలెక్ట్ చేసుకోవాలి, ఏదైనా 5 టాపిక్స్. సో మీకు నచ్చిన 5 టాపిక్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో వన్స్ 5 ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ డన్ అనే సింబల్ ఉంది కదా, డన్ మీద క్లిక్ చేయండి. Then మళ్ళీ ఒకసారి డన్ అని ఉంది కదా, డన్ మీద క్లిక్ చేయండి. సో that's it. ఇక్కడ మన అకౌంట్ అయితే విత్ ఇన్ 2 మినిట్స్లో క్రియేట్ అయిపోయింది పింట్రెస్ట్లో. అండ్ ఈ పింట్రెస్ట్ నుంచి చాలా ఫ్రీ ట్రాఫిక్ అయితే మనం జనరేట్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, వన్స్ మనము పింట్రెస్ట్లో అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఇంతకుముందు ఏదైతే ఇమేజ్ డౌన్లోడ్ చేసామో దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎన్ని ఇమేజెస్ అయితే ఉన్నాయో ఇవన్నీ ఇమేజెస్ ఉట్టిన పెట్టారు. వీళ్ళకి ఇక్కడ నుంచి ట్రాఫిక్ వస్తుంది అండ్ అఫిలియేట్ లింక్ అక్కడ పేస్ట్ చేసి ట్రాఫిక్ని జనరేట్ చేసుకొని సేల్స్ చేసుకొని ఈజీగా మనీ అయితే ఎర్న్ చేస్తుంటారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం ఇమేజ్ డౌన్లోడ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ పోస్ట్ చేయడానికి సింపుల్గా క్రియేట్ అనే ఆప్షన్ ఉంది కదా, క్రియేట్ మీద క్లిక్ చేయండి. క్రియేట్ మీద క్లిక్ చేశాక సో ఇక్కడ క్రియేట్ పిన్ అని ఉంది కదా కింద, దీని మీద క్లిక్ చేసుకోండి. సో నా ఇక్కడ మనం ఇంతకుముందు డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్ని ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. సింపుల్ ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ అని ఉందిగా, దాని మీద క్లిక్ చేసుకొని ఇంతకుముందు ఏదైతే మనం డౌన్లోడ్ చేసుకున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఓపెన్ మీద క్లిక్ చేసేయాలి. సో ఇక్కడ మన ఇమేజ్ అయితే అప్లోడ్ అయిపోయింది. నా ఇక్కడ మీరు చేయాల్సింది ఇక్కడ ఒక టైటిల్ ఇవ్వాలి. సో టైటిల్ ఏమి ఇస్తారంటే సింపుల్గా ఇంతకుముందు మనం గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేసాం కదా వెయిట్ లాస్ టిప్స్ అని, అప్పుడు మనకు ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేసాం కదా, ఆ వెబ్సైట్ యొక్క టైటిల్ని కాపీ చేసుకోండి. సో దీన్ని కాపీ చేసుకోండి, నా పింట్రెస్ట్లోకి వచ్చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. బట్ ఇక్కడ మనము 12 టిప్స్ ఇవ్వట్లేము, ఓన్లీ 4 టిప్స్ ఇస్తున్నాం కాబట్టి 12ని తీసేసి 4 అయితే ఎంటర్ చేయండి. నో that's it. ఇప్పుడు ఇక్కడ మన టైటిల్ కూడా రెడీ అయిపోయింది. కావాలంటే మీరు డిస్క్రిప్షన్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ టెల్ ఎవ్రీ వన్ గురించి డిస్క్రిప్షన్ ఇవ్వచ్చు, లేదనుకుంటే మీ ఇష్టము. బట్ ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వడానికి సింపుల్గా మీరు ఏం చేస్తారంటే hash tags weight loss, weight gain and healthy fitness ఇలాంటి హ్యాష్ ట్యాగ్స్ తెచ్చుకోవాలి. నేను ఇక్కడ ప్రెసెంట్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీరు ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే మనకి ఎక్కువ ట్రాఫిక్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చేసాను వన్స్ మీకు చూపిద్దామని. సో ఈ విధంగా మీరు కూడా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వచ్చు. దీని తర్వాత ఎంటర్ చేసి మీకు నచ్చిన హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకోవచ్చు. మినిమం నేను చెప్పేది ఏంటంటే ఒక 5 హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా. Then ఆ తర్వాత ఇక్కడ మన డెస్టినేషన్ లింక్ ఇవ్వాలి. సో డెస్టినేషన్ లింక్ వచ్చేసి ఇంతకు ముందు మనం క్లిక్ బ్యాంక్లో ఏదైతే అఫిలియేట్ అకౌంట్ క్రియేట్ చేసుకొని then ఆ తర్వాత మనం ఒక ప్రొడక్ట్ చూస్ చేసుకొని ఈ అఫిలియేట్ జనరేట్ చేసుకున్నాము, ఈ అఫిలియేట్ లింక్ జనరేట్ చేసుకున్నామో దీన్ని కాపీ చేసుకోవాలి. సో మీకు గుర్తుంది కదా, గుర్తు లేకపోతే ఒకసారి రివైండ్ చేసుకుని వీడియోని మీకు క్లియర్గా అర్థమైపోతుంది. దీన్ని కాపీ చేసుకున్నాక ఇక్కడ డెస్టినేషన్ లింక్ అని ఉంది కదా, ఇక్కడ పేస్ట్ చేసి, సో ఫ్రెండ్స్ వన్స్ ఇక్కడ పేస్ట్ చేశాక ఇక్కడ పైన మనకు సెలెక్ట్ అని ఉంది కదా, సెలెక్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్రియేట్ బోర్డ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ నేమ్ ఇచ్చేద్దాము. నేమ్ వెయిట్ లాస్ అని మెన్షన్ చేసేయండి. సో ఇక్కడ వెయిట్ లాస్ టిప్స్ అని మెన్షన్ చేశాను. అండ్ దీని తర్వాత క్రియేట్ అని ఉంది కదా, క్రియేట్ మీద క్లిక్ చేసుకోండి. సో వన్స్ క్రియేట్ చేసుకున్నాక that's it. So save మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేయనా మన పోస్ట్ అయితే లైవ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా ఇమేజ్ని చూసి మనం ఇచ్చిన కింద అఫిలియేట్ లింక్ని క్లిక్ చేస్తే వాళ్ళకు ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇది వాళ్ళు ఇక్కడికి రీడైరెక్ట్ అవుతారు. సో ఇక్కడ నుంచి వాళ్ళు ఈ ప్రోడక్ట్ని కొంటే కనుక మనకు కమిషన్ అయితే వస్తుంది. ఎంత కమిషన్ వస్తుందంటే, సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఈ ప్రోడక్ట్ని చూస్ చేసుకున్నాను. యావరేజ్ కమిషన్ వచ్చేసి $130, అంటే 10,000 రూపీస్ ఒక్కరు కొన్నా కానీ మనకు ప్రాఫిట్ అయితే వస్తుంది. సో మీరు గ్రావిటీ స్కోర్ మినిమమ్ 50, 60 are 100 కంటే ఎక్కువ ఉన్న ప్రోడక్ట్ని చూస్ చేసుకుంటే మనకి ఎక్కువ సేల్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు బెటర్ రిజల్ట్స్ కావాలనుకుంటే, అంటే ఎక్కువ సేల్స్ కావాలనుకుంటే డైలీ మినిమం 10 పోస్ట్స్ అయినా చేయండి. సో ఈ విధంగా మీరు కంటిన్యూ చేసుకుంటూ పోండి. అండ్ ఒక ప్రోడక్ట్ మీద కాకుండా 2-3 ప్రొడక్ట్స్ మీద వర్క్ చేస్తే మీకు కొంచెం ఎక్కువ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a nice day, take care, bye bye.